Hi friends, welcome to V N agriculture. Hi friends, ఈ వీడియోలో మరొక వరి విత్తనం గురించి తెలుసుకుందాం. పావని అగ్రిటెక్ వారి Mahalakshmi P S double seven double two. ఇది ఒక స్వల్పకాలిక సన్నగింజ వరి రకం. ఆల్రెడీ మన మన ఛానల్లో ఇదే కంపెనీకి సంబంధించిన మహావీర్ అనే దొడ్డు గింజ వరి రకం గురించి వీడియో చేసి ఉన్నాం. మీలో ఎవరైనా ఆ వీడియో కనుక చూడకపోయి ఉంటే మన ఛానల్లో ఆ వీడియో అందుబాటులో ఉంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. అది కూడా ఒక మంచి దొడ్డు గింజ రకం వరి విత్తనం. ఇక ఈ Mahalakshmi P S double seven double two అనేది ఖరీఫ్ మరియు రబీ సీజన్కు అనుకూలంగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ RNR రకానికి చెందిన వరి రకంగా కంపెనీ వారు చెప్తున్నారు. మార్కెట్లో ఇది మనకు పది కేజీల బ్యాగులో అందుబాటులో ఉంటుంది. వీడియోలో మనం లేబుల్ని కనుక గమనించినట్లయితే ఈ సీడ్ యొక్క జర్మినేషన్ పర్సంటేజ్ ఎయిటీ పర్సెంట్గా ఉంది. అలాగే దీని యొక్క ధర ఎంఆర్పి పదిహేను వందలుగా ఉంది. కానీ మనకు మార్కెట్లో ఇది ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మధ్యలో దొరుకుతుంది. అట్లాగే ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక వీడియోలో మనం ఈ గింజ యొక్క నాణ్యతను కనుక పరిశీలించినట్లయితే గింజ ఒకే రకమైన సైజుని కలిగి ఉంది. ఎటువంటి తాలు అనేది లేదు. చూడటానికి చాలా బాగుండడం జరుగుతుంది. దీని యొక్క ప్యాకింగ్ మరియు ధాన్యం చాలా వరకు మిగతా వాటితో కంపేర్ చేస్తే నాకైతే పర్సనల్గా బాగుంది అనిపించింది. అక ఈ Mahalakshmi P S double seven double two అనేది RNR రకానికి సంబంధించింది కాబట్టి ఇది తినడానికి కూడా చాలా సూటబుల్గా ఉంటుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ రకం చాలా బాగుంటుంది. Thank you friends.